Hello foodies, welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే బంగాళదుంప ఫ్రై అండి. ఆంధ్ర స్టైల్లో బంగాళదుంప ఫ్రై చేసుకుందాము. చాలా ఈజీగా తక్కువ టైంలోనే అయిపోతుంది. ఏం లేదండి, ముందుగా ముందుగా బంగాళదుంపల్ని ఉడకబెట్టుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసేసుకొని ఉడికించుకోవాలి. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతాయి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. దాంట్లో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత అవి కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలండి. అవి బాగా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. నేనైతే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఆనియన్స్ని కూడా బాగా వేయించుకోవాలండి. దాంట్లోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి, సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని అవన్నీ బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగాక కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి, ఉల్లిపాయలు తొందరగా వేగడానికి. ఉల్లిపాయలు బాగా వేగాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటేనే టేస్ట్ అండి, లేదంటే వా పచ్చివాసన వస్తుంది. తర్వాత మనం పొట్టు తీసుకుని బంగాళదుంపలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి నేను, అవి యాడ్ చేస్తున్నా. ఇవి ఉడకపెట్టినయేనండి, ముందు చూపించాను కదా పొట్టు తీయడం అనేది ఎందుకు ఇంకా చూపించడం అని చూపించలేదు. నేనైతే కట్ చేసి వేసుకున్నానండి, మీరైతే స్మాష్ చేసి కూడా వేసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలాగా.
బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని పక్ సిమ్లో పెట్టుకోవాలండి. తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ వదిలేయాలండి. తర్వాత మళ్ళీ తీసి ఒకసారి కలుపుకున్న తర్వాత తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. మూత తీసి మూత తీసి ఒకసారి కలుపుకుని మీ దగ్గర కసూరి మేతి ఉంటే ఒక స్పూన్ కసూరి మేతిని ఇలా రబ్ చేసి వేసుకోండి. నలుపుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఈజీగా బంగాళదుంప ఫ్రై అయిపోయిందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.